ఈ రాజ్యాధికార సాధనే లక్ష్యంగా BC సేన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా నేను పనిచేస్తూ ఉన్నా. రాబో రోజుల్లో ఒక నెల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఒక నూతన ఒరవడికి నేను శ్రీకారం చుడతా ఉన్నా. రాజ్యాధికారం కావాలి అని ఎవరికైతే కాంక్ష ఉందో వాళ్ళందరూ నాతో కూడితే, నేను ఎక్కువ మీరు తక్కువ అని కాకుండా అందరం కదులుదాం, ముందడుగేద్దాం, రాజ్యాధికారం వైపు పయనిద్దాం. నాకున్న ప్రణాళిక ఏంటంటే, రాబో 2028 అసెంబ్లీ ఎన్నికల నాటికి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా ఒక 40 స్థానాల్లో బీసీ అభ్యర్థులను నిలబెట్టాలని, ఇతర స్థానాల్లో మా మిత్ర సోదరులైన ఎస్సీ ఎస్టీ సోదరులను కూడా బరిలో దింపాలని అనుకుంటున్నా. ఖచ్చితంగా ఈ బీసీలు 40 స్థానాల్లో నిలబడే వ్యక్తులు బీసీ వాదంతో పాటు ఇతర సామాజిక వర్గాలను కూడా కలుపుకోపోయే తత్వం ఉన్న వాళ్ళు కావాలి. అలాగే ఎమ్మెల్యే కావాలనే కాంక్ష ఉన్న వ్యక్తులను నేను సంప్రదించాలని కోరుకుంటున్నా. ఖచ్చితంగా ఈ నెల తర్వాత ముఖ్య కార్యాచరణ బీసీ అని అదే ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా 40 మందిని ఎమ్మెల్యే అభ్యర్థులను ఎంపిక చేసి, ఆ తర్వాత ఒక ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసి హైదరాబాదులో, అక్కడే ఈ 40 నియోజకవర్గాల్లో తదుపరి రాబో ఎన్నికలకు మనం ఎలా సన్నద్ధం కావాలి, మరి ఎట్లా అసెంబ్లీలో మనం ఎట్లా ప్రయాణం చేస్తే, ఎట్లా ప్రజల్లోకి వెళ్తే మనం ఎలా ప్రజలను నమ్మించగలుగుతాం, ప్రజాదరణ ఎలా చూరగొనగలుగుతాం, ఖచ్చితంగా మనం అసెంబ్లీలో ఎలా అడుగుపెట్టగలుగుతాం అనే కార్యాచరణ రూపొందించుకొని ఖచ్చితంగా ప్రయాణించడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేశాను. ఖచ్చితంగా నిజంగా రాజ్యాధికారం కావాలి, బీసీలు చట్టసభల్లో అడుగుపెట్టాలి అని ఎవరికైతే బలమైన ఆకాంక్ష ఉందో ఆ ఆకాంక్షకు నేను రూపుదిద్దుతా, రూపుశిల్పిగా నేను నిలబడతా. నేను ఎక్కడ పోటీ చెయ్యను, నా వాళ్ళు అడుగుపెట్టాలి, 40 మంది అసెంబ్లీలో అడుగుపెట్టాలనే ఆకాంక్షతోటే నేను ఈ నూతన ఒరవడికి శ్రీకారం చుడుతున్నాను. కాబట్టి మనందరం కలుద్దాం, బీసీల రాజ్యాధికారం కోసం బాధ్యతను మన భుజస్కంధాలపై వేసుకుందాం, భావితరాలకు రాజ్యాధికారం కానుక వేద్దాం. రండి మిత్రులారా, కలిసిమెలిసి అడిగేద్దాం, రాజ్యాధికారం సాధిద్దాం.